ఇంత పెద్ద సంఖ్యలో మీరు అందరూ Krupa Samajam family అంతా ఇక్కడికి రావడం ఎంతో ఆశీర్వాదకరం. ఇదే సమయానికి ఈ ప్రాంగణం లోపల ఆరాధన జరిగేది, కానీ ఈరోజు లోపల జరగట్లేదు, కానీ ఆయన సన్నిధిలో జరుగుతుంది. ఆమేన్. దైవ సేవకులు మన మధ్యలోకి వస్తున్నారు. ఎక్కడ భౌతికంగా కొద్దిపాటి ఇబ్బంది ఉన్నా సజీవుడైన యేసయ్య సన్నిధిలో మనమున్నామన్న విశ్వాసం ఎక్కడ ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇలాంటి నాయకుల్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు ఒకసారి మన రెండు చేతులు ఎత్తి స్తుతిద్దామా? దేవానికి స్తోత్రములు. హల్లెలూయా అని చెప్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. విశ్వాసాన్ని, సాహసోపేతమైన విశ్వాసాన్ని తన దాసులకి ప్రభు నేర్పించింది. తన దాసుల ద్వారా కృపా సమాజమైన బిడ్డలైన మనందరికీ నేర్పిస్తున్న విధానం ఎంతో గొప్పది. విపత్తుకరమైన పరిస్థితుల మధ్యలో, అన్ని అనుకూలంగా ఉన్న పరిస్థితుల మధ్యలో, అన్నీ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల మధ్యలో సహితము ఆయన్ని ఘనపరచడానికి ఆయన చూపించిన కృప చాలా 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 గొప్పది. ఆయన ఉన్నతమైన ప్రేమని కొనియాడకుండా ఉండడం అసాధ్యం. నిన్నటి దినాన చాలామంది ఫోన్ కాల్స్ చేశారు. ఎక్కువ ఫోన్ కాల్స్ మాట్లాడలేని పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ పోలీస్ విభాగం వారు ఇతరత్ర డిపార్ట్మెంట్స్తో ఎంతో మాట్లాడటం, ఒత్తిడితో కూడిన పనులు ఉండడం వల్ల అందరితో మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. బట్ నిన్న రాత్రికల్లా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. చాలా విషయాలు ఈ రోజున్న సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు, అవి ఏవన్నా అవనివ్వండి, అవి ఎలా ఉన్నా ఏమున్నా ఈ పరిస్థితిలో ఆ విషయాలు గురించి ఆలోచించే కన్నా ప్రభు ఇచ్చిన కాపుదలను బట్టి స్తుతించడం మంచిది. ఆమేన్. దైవ సేవకులు నిన్నటి దినం నుంచి ఎంతో ప్రార్థన పూర్వకంగా బలపరుస్తూ, ప్రతి విషయంలో గైడ్ చేస్తూ, మాట్లాడుతూ రావటం జరిగింది. తన దాసుని ప్రభు ఎత్తిపట్టిన విధం ఎంతో గొప్పది.
వేదిక మీదకి వచ్చి కూర్చుంటారు. ఒక రెండు మాటలు నేను చెప్పి సందేశంలోకి మనం వెళ్దాం. ఒకే ఒక మాట నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో అనేక అంశాలు ఉన్నాయి. నిన్నటి దినం కూడా మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను. యోబు గ్రంథంలో ఉన్న మాట, యెహోవా ఆయన నామానికే మహిమ కలుగును గాక. యోబుకి ఇచ్చాడు, తీసుకున్నాడు. అయితే చివరికి వచ్చేసరికి రెట్టింపైన కృపనిచ్చాడు. ఆమేన్. ఇంకొక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది కాలిపోయింది మందిరం, చెప్పండి పర్వాలేదు, మందిరం కాలిపోయింది, పూర్తిగా కాలిపోయింది. కానీ నేను నమ్మి విశ్వసించి నా దేవుని సన్నిధిలో చెప్తున్నాను మాట, దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. అది ఈ హృదయాల్లో దర్శనాన్ని కాల్చగలిగిన వాడు, పిలుపును కాల్చగలిగిన వాడు, విశ్వాసాన్ని కాల్చగలిగిన వాడు నా యేసయ్య మాత్రమే సజీవుడు. విశ్వాసాన్ని, దర్శనాన్ని, పిలుపుని సజీవంగా ఉంచాడు. మందిరం భౌతికంగా కాలిపోవచ్చు, కానీ విశ్వాసం కాల్చబడలేదు, పిలుపు కాల్చబడలేదు, దర్శనం కాల్చబడలేదు. దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.
Well done my son. అందరం చేతులు ఎత్తిలాగా హల్లెలూయా చెప్దాం. Hallelujah, hallelujah. No no no. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మనం కలలో కూడా అనుకోలేదు. అనుకోని దినాలను ఫేస్ చేయటమే జీవితం.
నేను ఎంత గర్వంగా ఉన్నానంటే ఈరోజు ఇంత ఎండలో, ఇంతటి ఎండలో ఆరాధించడానికి కూర్చున్నారే, అది నా గర్వం. ఆమేన్, హల్లెలూయా. మీతో పాటు ఉండి ప్రభువును ఆరాధించటం, ఇలాంటి స్థలంలో ఆరాధించటం ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. నేను చెప్దామనుకున్న మాటలు చిన్నయ్య గారు చెప్పారు. ఎందుకంటే చిన్నయ్య గారిలో, పెద్దయ్య గారిలో ఏ స్పిరిట్ ఉందో అదే స్పిరిట్ ఉంది కాబట్టి. విశ్వాసం కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, నిరీక్షణ కాలిపోలేదు. పునర్నిర్మాణము చేసే శక్తి కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆమేన్, ఆమేన్. నేను చాలా ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే, నెహెమ్యా సిరీస్ని ప్రారంభించాం. దాదాపు 15 వారాల పాటు ఈ సిరీస్ ఉండబోతుంది అని చెప్పాను. 3 వారాల పాటు మనం ఆ విషయాన్ని చూడడం జరిగింది. 4వ వారం నిన్న గుమ్మాలను నిలబెట్టి యెరూషలేము ప్రాకారాలను కట్టిన వారు ఎవరెవరో ఆ వివరాలు మీతో చెప్పే ప్రయత్నం చేశాను. ఒక అద్భుతమైన పాట పాడాను. మందిరం కాలిపోకముందు పాడిన ఒక ఎనర్జెటిక్ సాంగ్ అది, 12 గుమ్మముల పరలోక రాజ్యం. అయితే నెహెమ్యా గోడల నిర్మాణాన్ని ఆత్మల సంపాదనకి పడిపోయినటువంటి ఆత్మల ప్రాకారాలుగా పోల్చి చెప్పాను. కానీ లిటరల్గానే మళ్ళా తిరిగి పునర్నిర్మాణం చేయడానికి అవకాశం వస్తుంది అనుకోలేదు. ఎంతమంది నమ్ముతున్నారు? మీ పాస్టర్ గారికి కష్టాలు కొత్త కాదు. 1989లో కష్టాలతో ప్రారంభమైంది తన దాసుని ప్రయాణం. ఇప్పుడే కొద్దిగా కంఫర్ట్ జోన్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఎవరో రాసిన పాట గుర్తొచ్చింది, సుఖమే లేదు నీ బ్రతుకులో, సుఖపడలేదు యేసు తన బ్రతుకులో.
ఇతరులను బ్రతికించడం కోసం, ఇతరులను నిలబెట్టడం కోసం, ఇతరుల కోసం పనిచేసే ఏ మనిషికి జీవితంలో సుఖం అంటూ ఉండదు. మిత్రులారా, సోదర సోదరిలారా, మిమ్మల్ని ఎంతో అభినందిస్తూ ఈరోజు జరిగినటువంటి సంఘటనకి తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ ఎంతోమంది దైవ సేవకులు నిన్నటి దినాన్ని వచ్చారు. కొన్ని వందల కొలది మంది దైవ సేవకులు ఈ పరిసర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సన్నిధిని చూసి ప్రశాంత్ గారు ఉన్నారు. నేను నిన్న అందుబాటులో లేను. అది కూడా దేవుడు నాకు ఇచ్చిన ఒక వరమని నేను భావిస్తున్నాను. గొల్లపల్లి మోసెస్ చౌదరి గారు నిన్న ఒకే మాట చెప్పారు, నిన్ను ఇక్కడికి వస్తే భావోద్వేగాలు శృతి మించుతాయి, ప్రజలు దుఃఖ భాజనాలుగా ఉన్నారు కాబట్టి డాడీ మీరు వస్తే భావోద్వేగాలు బాగా ఎక్కువగా ఉంటాయి, మీరు మమ్మీ ఇద్దరు రావద్దు అని చెప్పారు. అన్నప్పుడు దైవజనులు గొల్లపల్లి మోసెస్ చౌదరి గారు ఒక మాట చెప్పారు, నీ కొడుకులో ఒక గొప్ప లీడర్ ఉన్నాడు వివేక్. ఈ వయసులో, ఇంత చిన్న వయసులో నిన్నిక్కడుంచి తను అక్కడ మేనేజ్ చేసే విధానం, నన్ను చిరునవ్వు చిందిస్తూ రిసీవ్ చేసుకున్న విధానం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది వివేక్. నా గురువు నన్ను మెచ్చుకోవటం ఎన్నోసార్లు జరిగింది, కానీ నా కొడుకును కూడా మెచ్చుకోవటం అన్నది ఇలాంటి సంభవాల మధ్యలోనే నాయకత్వం యొక్క సిసలైన లక్షణాలు బయటకు వస్తాయి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఒకవేళ మనిషి జీవితం ఎప్పుడు శాశ్వతం కాదు. ఈరోజున్నాను, ఇంకొక 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటాను దేవుని కృప అయితే. ఆ తర్వాత నేనున్నాను, నేనున్నా లేకపోయినా ఈ పరిచర్యలను ఇలాంటి విపత్కర పరిస్థితిలో కాలిపోయి బూడిదగా మారిన ఒక్క వస్తువు కూడా, పిల్లలందరూ ఏడుస్తున్నారు, వాళ్ళ చేతిలో ఉండే మా కెమెరాలు, వాళ్ళ చేతిలో ఉండే మైకులు, ఒక్కొక్క వస్తువు కనబడితే ఏడుస్తున్నారు. మరి ఈ వస్తువులన్నీ కొని కలలు కని దర్శనం పొందిన నేను ప్రశాంత్ గారు ఎంత దుఃఖంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఒక వచనాన్ని మీకు చూపించి నన్ను నేను మిమ్మల్ని ప్రభువుకు సమర్పించాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి దివ్య గ్రంథమైన బైబిల్ని నేను నా ఇంటి దగ్గర నుంచి చూస్తుంటేనే ఆకాశాన్ని అంటుతున్నాయి పొగలు. మిడ్ వ్యాలీ సిటీ నుండి 16వ ఫ్లోర్ నుండి ఇటువైపు చూశాను, చూడంగానే ఆకాశాన్ని అంటే పొగలు. అప్పుడే అర్థమైంది ఇక సన్నిధిలోంచి ఒక్క వస్తువు కూడా బయటికి రాదు అని.
ఇంట్లోకి వెళ్ళి శామ్యూల్ మొదటి పుస్తకం 30వ అధ్యాయం మొత్తం అంతటిని చదివి అమ్మగారికి వినిపించాను. పాస్టమ్మ గారు నేను కలిసి ఆ వాక్యాన్ని 30వ అధ్యాయాన్ని మొత్తం చదువుకొని ప్రార్థనలోకి వెళ్ళాం, ప్రభువుకు సమర్పించాం. గత రాత్రి 11 ఆ టైంలో వచ్చి మందిరాన్ని చూసి వెళ్ళడం జరిగింది. ప్రార్థన పూర్వకంగా మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం జరిగింది. శామ్యూల్ మొదటి పుస్తకం 30వ అధ్యాయం 6వ వాక్యం, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకు ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అందరూ చప్పట్లు కొడుతున్నారు, కొట్టండి. చేతులు పైకెత్తి ఇలా చెప్పండి, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. నాకొక నిరీక్షణ ఉన్నది. ఈరోజు లైవ్లో తిలకిస్తున్న కృపా సమాజాన్ని ప్రేమించే అనేక మంది ప్రార్థన చేస్తున్నారు. మీరు పెట్టే మెసేజ్లు మాకు టానిక్ లాగా ఉన్నాయి. I stand with Krupa Samajam అని మీలో చాలామంది పెట్టారే, అది మా కోసం నిలబడే వాళ్ళు, లైవ్లో చూసేవాళ్ళు, సంఘ బిడ్డలే కాదు, లైవ్లో చూసేవాళ్ళు. ప్రపంచ దేశాల్లో పలువురు మేము మీతో ఉన్నాము అని మెసేజ్లు పెడుతున్నారు. దేవునికి స్తోత్రం. మా బలం ఏంటో ఈరోజే తెలిసింది. ఈరోజు మా బలం ప్రపంచవ్యాప్తమయ్యిందని తెలిసింది. మేము మీతో ఉన్నామని చెప్పేవాళ్ళు ప్రపంచము నిండా మాతో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నా సుఖంలో నాతో ఉండేవాళ్ళు కాదు, నా కష్టంలో నాతో నిలిచే వాళ్ళు ఇన్ the world, ప్రపంచంలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మరొక సందర్భంలో అంటాడు, 27వ కీర్తన 3లో, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను నేను దీనిలో ధైర్యము విడవకుందును. అందరు చెయ్యి పైకెత్తి చెప్పండి, నేను ధైర్యము విడవకుందును. మేము ధైర్యము విడవకుందుము. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యమును విడవకుందుము అనండి దయచేసి. రెండు మాటలు ఉన్నాయి. 14లో ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. అది మనకు చెప్తున్నాడు దావీదు హితవు. భారతదేశమంతా కృపా ప్రాంగణం వైపు దృష్టి మరలించే రోజు ఉంది. ఓరియా బాబా రబాషియా మందరబ సోటిరి అందా బాబా.
భారతదేశమంతా Krupa samajam వైపు, కృపా ప్రాంగణం వైపు దృష్టి సారించే రోజు అతి త్వరలో రాబోతుంది. నేను ధైర్యము విడవకుందును. మీరనండి, మేము ధైర్యం విడవకుందుమనండి. నేను ధైర్యము విడవకుందును. ధైర్యంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? యోహాను సువార్త 14, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26 వాక్యం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26 వాక్యం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. కొంచెం పెద్దగా చెబితే ఆనందిస్తా. ఏ పాస్టర్ గారు, మీకు ఎంత ధైర్యం ఏందండి, నాకు అర్థం కాదు. ఇంకా చాలా ఉందా మీ దగ్గర ధనం అంటే? ఇది ఏది ధనముండి నిర్మించలేదు. ఆ రోజు నేను స్టేజ్ మీద పాట పాడుతూ చెప్పాను, ఎవరిని అడగకుండా ఎవరిని యాచించకుండా కన్నీటి ప్రార్థన చేయగా నాతో కలిసి వచ్చిన వ్యక్తులతోనే దీనంతటిని నిర్మాణము చేశాము అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సువిశ. వర్గీస్ గారు, నేను ఊహ కూడా లేదు నాకు వర్గీస్ గారు వస్తారని. ఆయనకు కూడా ఆరాధన ఉంటుంది. మరి దేవుడు తన దాసుని హృదయంలో ప్రేరేపణ ఉంచారు. ఒక రెండు మాటలు చెప్పి ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదంతో ముగిస్తారు.
గత రాత్రే నిర్ణయించుకున్నాను, ఈరోజు చివరిలో కనీసం దైవజనుని నేను కలిసి వెళదాం అనుకున్నాను. కానీ దారి పొడవున వారి వర్తమానం వింటా వచ్చాము లైవ్లో. నిజంగా మీరిచ్చిన వర్తమానం దైవ సేవకులకు, క్రైస్తవ లోకమంతటికి గొప్ప మాదిరి. ఇంత ధైర్యం మీకు దేవుడు ఇచ్చాడంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. అద్భుతం, చాలా అద్భుతమైన వర్తమానం ఈరోజు. ఇది అనేక హృదయాలను ధైర్యపరచబోతుంది. మీరు ఈ వర్తమానం ఇవ్వటానికి కాబోలు ఇదంతా జరిగిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనకు నష్టం జరిగినా వేరే వాళ్లకు ఈ వర్తమానం లాభం చేకూర్చబోతుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఇందాక అన్నట్లు అబ్రహామును దేవుడు పరిశోధించాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పరిశోధనలు ప్రభు అనుమతిస్తే పరిష్కారం కూడా సిద్ధపరుస్తాడు. ఎందుకని మనం అడగనక్కర్లా, మన మేలుకని భావిద్దాం. ప్రార్థన, పరిశోధనలు ప్రభు అనుమతిస్తే పరిష్కారం కూడా సిద్ధపరిచాడు. దేవుడు సిద్ధపరచిన పరిష్కారమును మనం చూడబోతున్నాం. అందరం చేతులెత్తి దేవుణ్ణి స్తుతిద్దామంటారా? ఎవ్వరు మౌనంగా ఉండకుండా, ఎవ్వరు మౌనంగా ఉండకుండా మొక్కబోని ధైర్యంతో నేను ఎన్నో ప్రాంతాల్లో ఎంతోమందిని చూచాను. వారికి శోధన వచ్చినప్పుడు ఆ దైవ సేవకులు కుప్పకూలిపోయారు, మాట్లాడలేకపోయారు, ప్రసంగాలు చేయలేకపోయారు, ప్రార్థనలు చేయలేకపోయారు.
కానీ ఇంత భారీ నష్టమును కూడా వారు భరించి దిగమింగుకొని ఇంత ధైర్యంగా నిజంగా దేవుడు ఈరోజు చూశాడు. ఇందాక దైవ సేవకుడు చెప్పినట్లుగా ఆ కత్తి మెడ వరకు వచ్చేసింది. దేవుడు చేయి చాపాడు అక్కడ. షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు ముగ్గురు నిప్పుల్లో పడిపోయారు, అగ్నిగుండములో పడిపోయారు. కానీ అగ్నిగుండములో పడినప్పటికీ కాలిపోవటానికి దేవుడు అనుమతించలేదు. కాలిపోవటానికి దేవుడు అనుమతించలేదు. రబల రక రబ షరదియ రబ రబలరి కమరందరసే. Jesus, Jesus, mighty God, hallelujah, hallelujah, hallelujah. మండుచున్న పొదను మోషే చూచాడు. అక్కడే తన జీవితంలో గొప్ప మలుపు తిరిగింది. కృపా సమాజ పరిచర్యలను దేవుడు గొప్ప మలుపు తిప్పునుగాక, గొప్ప మలుపును తిప్పునుగాక. ఇది మొదలుకొని దేవుడు గొప్ప మలుపును తిప్పునుగాక. దయగలిగిన మా తండ్రి, ఒక విధంగా మా హృదయాలు చాలా కలవరానికి కలకలానికి గురయ్యాయి. నీ దాసుని ధైర్యము, నిరీక్షణ, వారి యొక్క విశ్వాసము, ఇవన్నీ మేము ఈరోజు వర్తమానములో చూడగలిగాం, వినగలిగాం. మా అందరి హృదయాలు ఈరోజు నాయన సేద తీర్చినందుకు నీకు వందనాలు, ఉపశమనాన్ని కలిగించినందుకు వందనాలు. మండుచున్నటువంటి ఆ నిప్పుల మీద ఇదిగో నాయన వర్తమానము ద్వారా అద్భుతమైన రీతిగా దాన్ని ఆర్పగలిగారు. హృదయాల్లో ధైర్యాన్ని నింపిపోశారు. ఇటువంటి దైవజనులు క్రైస్తవ లోకానికి అవసరమయ్యా. శ్రమల్లో కూడా ధైర్యంగా నిలబడే దైవజనులు మాకు కావాలి. అట్టి దైవజనులను కృపా సమాజానికి నాయకునిగా ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలయ్యా, వందనాలు ప్రభువా. దైవ సేవకురాలు కొరకు ప్రార్థన చేస్తున్నా. ఈ ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన కన్నీరు ఎన్ని సంవత్సరాలు కార్చారో వారిద్దరూ నీ పాదాల దగ్గర పడ్డారు, సాగిల పడ్డారు, సాష్టాంగ పడ్డారు. కన్నీటితో మీ పాదాలు ప్రభువా కడిగేశారు నాయన. ఈరోజు కనిపించే పరిచర్యలన్నీ కన్నీటిలో నుంచి పుట్టినవే కదా. మీరు చెయ్యి విడవరని మాకు తెలుసు. తండ్రిని మించిన తనయుడుగా ప్రభువా నీ దాసుడు యువ దైవ సేవకుడు ప్రశాంత్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. నిజంగా బిడ్డను చూస్తే చాలా గర్వపడుతున్నావు.
చాలా ఆనందిస్తున్నాము నాయన. పరిస్థితుల ప్రభావము ఎంతో మీద పడినప్పటికీ ఏది ఎప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలో బిడ్డకు నువ్వు నేర్పించావయ్యా. ఇంత ధైర్యమును ఆ బిడ్డలో ఉండే విశ్వాసాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. రానున్న దినాలకు బలమైన కార్యములు నాయన కృపా సమాజ పరిచర్యల ద్వారా నిర్వహించబడును గాక. బలమైన కార్యాలు జరుగును గాక. కూడి వచ్చిన నీ ప్రజలను ఆశీర్వదించి క్షేమంగా పంపండి. ఇంత ఎండలో కూడా నాయన నీ బిడ్డలు ఇలా కూర్చున్నారంటే నీ ప్రేమ వారిని వెంటాడుతుందని అర్థమవుతుంది. మీ ప్రేమ వారి హృదయాల నిండా నింపుకున్నారని మాకు అర్థమవుతుంది. మీరే దీవించమని యేసునామములో వేడుకొంచున్నాం తండ్రి.
నాయకుడు అవుతాడునా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బిడ్డ రిసీవ్ చేసుకునే విధానం అని. కాబట్టి మీరు రెండవ నాయకుడిని, శక్తివంతమైన నాయకుడిని కలిగి ఉన్నారు. ఇవాళ మనం ఉంటాం, రేపు ఉండం, కానీ పరిచర్యలు కొనసాగాలి. హల్లెలూయా. మోజెస్ చౌదరి గారు, అలాగే జాన్ వెస్లీ గారు ఫోన్ కాల్ చేశారు. మరి హొసన్న జాన్ వెస్లీ గారు, బండబాసయ్య గారు, తర్వాత రమేష్ అన్న రాత్రి అర్ధరాత్రి 12:30 గంటలకు హొసన్న రమేష్ అన్న వచ్చారు. అలాగే ప్రబోధ్ గారు, వర్గీస్ గారు నిన్న దాదాపుగా ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నాతో అర్ధరాత్రి దాకా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వస్తారు అనుకోలేదు వీరు. అలాగే యోసేపు గారు, ఇంకా చాలామంది సేవకులు నన్ను కలవాలని ఉంటే మరి వందల మంది సేవకులు వచ్చారు. ప్రశాంత్ గారు అన్నారు, డాడీ మమ్మీ పూట మీతో కలిసే పరిస్థితి కాదు, దయచేసి మీరు ఏమనుకోవద్దంటే ఎంత ప్రేమ క్లోజ్గా మీరు వద్దన్నా నేను వెళ్ళాల్సిందని తోసివేసేంత స్వాతంత్ర్యం ఉన్న సేవకులు కూడా ఆగారు. అందరికీ నిండు వందనాలు. కష్టాలలోనే మనిషి యొక్క మరి విలువ అనేది తెలుస్తుందండి. నన్ను ఆదరించిన ప్రతి ఒక్క సేవకులకి, చాలామంది సేవకులు ఫోన్ కాల్ చేశారండి. వారు ఇప్పుడు నేనే ఫోన్ ఎత్తలేదు, ఎత్తే పరిస్థితులు లేను. కృపా మినిస్ట్రీస్ మాథ్యూస్ అన్న ఫోన్ చేశారు, జ్యోతిరాజు గారు ఫోన్ చేశారు, పాల్ ఇమ్మాన్యుయల్ గారు ఫోన్ చేయడం కాదు, మరి కాలేబ్ గారు హైదరాబాద్ నుంచి, వీళ్ళందరూ ఈరోజు కొంతమంది, రేపు కొంతమంది కలుద్దామంటున్నారు. మృత్యుంజయుడు గారు, ఇంకా చాలామంది అండి, ఇక అందరి పేర్లు చెప్పలేను. వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇకపోతే వచ్చే ఆదివారం ఇక్కడే ఆరాధన జరుగుతుంది, కానీ ఎండలో కాదు. మిమ్మల్ని ఎండబెట్టాను నేను, తండ్రి హృదయం అలా ఒప్పుకోదు. ఒకవేళ నేను ఒప్పుకున్నా ఎండితే ఎండారులో ఏముంది 4 రోజులంటే అక్కడ ఒక ఆవిడ ఉంది. ఎవరు ఆవిడ? అమ్మ. అమ్మ అమ్మ అసలు ఒప్పుకోదు. కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు చేస్తాం. శుక్రవారం మీరు కృప ఓల్డ్ ప్రాంగణానికి రండి. శుక్రవారం కల్లా ఇక్కడ ఆరాధన ఎట్లా జరగబోతుందో చెప్తాను. ఇక్కడే జరుగుద్ది ఆరాధన. ఎట్లా జరగబోతుందంటే మీకు ఎండ లేకుండా కాస్త చల్లటి గాలి వచ్చేటట్టు అన్ని ఏర్పాట్లు చేస్తాం. అయ్యో మా అయ్యగారు అయిపోరు అయిపోకండి, మీ అయ్యగారు ఏమీ అయిపోలేదు, చక్కగా ఉన్నారు. మీ అయ్యగారు మీకు తగిన ఏర్పాట్లు చేస్తారు. వచ్చే వారం పెద్ద సంఖ్యలో మీరు కాదు, ఊర్లు వెళ్ళిన వాళ్ళు సెలవులు ముగించుకొని అందరు వస్తారు, పెద్ద సంఖ్యలో రావాలి. శ్రమలలో.